శ్రీకాకుళం నగర హృదయంలో ఉన్న ప్రసిద్ధ కాస్మోపాలిటన్ క్లబ్ను మళ్లీ పూర్వ వైభవానికి చేర్చేందుకు తాను కృషి చేస్తానని శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రకటించారు. బుధవారం ఆయన కాస్మోపాలిటన్ క్లబ్ ప్రతినిధుల కోరిక మేరకు క్లబ్ ప్రాంగణాన్ని సందర్శించి అక్కడ పరిస్థితులను పరిశీలించారు. 80 సెంట్ల విస్తీర్ణంలో ఆకర్షణీయంగా నెలకొన్న ఈ క్లబ్ ఒకప్పుడు జిల్లా స్థాయి ప్రముఖులు, అధికారులు, వ్యాపారవేత్తలు, క్రీడాభిమానులు తరచుగా వచ్చే వినోద కేంద్రం ఉండేదని ఎమ్మెల్యే గుర్తు చేశారు. కానీ సరైన మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల గత కొంతకాలంగా క్లబ్ క్రమంగా మరుగున పడిపోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ భవనం పునరుద్ధరణలు పాటు మైదానాలు, టెన్నిస్ కోర్టులు, ఇండోర్ గేమ్స్ హాల్, సమావేశ మందిరం, తాగునీటి సదుపాయాలు వంటి అన్ని వసతులు కల్పించేలా తీసుకుంటామని ఆయన తెలిపారు. అవసరమైతే ప్రభుత్వ విభాగాల సహకారంతో CSR నిధులతో పునరుద్ధరణ చేపడతామని ఆయన అన్నారు. క్లబ్ ప్రతినిధులు ఎమ్మెల్యే శంకర్ తమ అభిప్రాయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, క్లబ్ ప్రతినిధులు సురంగి మోహన్ రావుతో పాటు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే సుదర్శన్తో పాటు క్లబ్ సభ్యులు ఉత్సాహం నెలకొంది. త్వరలో క్లబ్ పునరుద్ధరణ పనులను ప్రారంభిస్తామని అన్నారు.
స్థానిక ఎమ్మెల్యే గారు గొండు శంకర్ గారిని ఈ క్లబ్ తాలూకు పరిస్థితి వివరించడానికి మేము మార్నింగ్ వెళ్ళడం జరిగింది. వెళ్ళిన వెంటనే ఈరోజే నేను తప్పనిసరిగా వస్తాను, మీరు 12 గంటలకు రెడీగా ఉండండి, అక్కడ చూస్తానని చెప్పేసి అన్నారు. ఆ మాట ప్రకారం ఈరోజు క్లబ్ను ఆయన సందర్శించడం, క్లబ్ తాలూకు పరిస్థితులు స్వయంగా తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో ఓన్లీ ఒకే ఒక ఇక్కడ సోషల్ క్లబ్ అనేది ఇది జిల్లా కేంద్రంలో ఉంది. ఇందులో అందరూ కూడా కలెక్టర్ గారితో పాటు అందరూ కూడా ఇందులో మెంబర్సే. కాబట్టి మళ్ళీ దీనికి పూర్వ వైభవం తీసుకురావడానికి అన్ని రకాలుగా ఆయన సాయశక్తులా కృషి చేస్తాను, ఆ రకంగా ప్లాన్ చేద్దామని చెప్పేసి వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. అంచేత కాస్మోపాలిటన్ మెంబర్స్ అందరి తరపున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు వారికి తెలియజేస్తున్నాను.
సార్, శ్రీకాకుళం పట్టణంలో నడిబొడ్డులో కాస్మోపాలిటన్ క్లబ్ అనేది ఇక్కడ దాదాపు 80 సెంట్లలో ఇక్కడ ఉంది. కానీ దీనికి రెగ్యులర్ మెయింటెనెన్స్ లేక సరిగ్గా మెంబర్స్ అందరూ తక్కువ తగ్గిపోయినందువల్ల పూర్తిగా ఇది నిరాధారణకు గురైంది.
తగ్గిపోవడం.
ఒకప్పుడు ఇక్కడ ఆఫీసర్స్, గెజిటెడ్ ఆఫీసర్స్ కానీ రిటైర్డ్ గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా, ఇంక్లూడింగ్ జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడే ఉండి ఇక్కడ ఈవినింగ్ టైం ఒక రిక్రియేషన్ సెంటర్లా ఉండేది. ఇది పూర్తిగా పాడుపడిపోయిన పరిస్థితికి వచ్చింది. మళ్ళీ దీన్ని మళ్ళీ పునరుద్ధరణ చేయడానికి కోసం దీన్ని ఈరోజు ఇక్కడ క్లబ్ మెంబర్స్ అందరితో కూడా ఈరోజు విజిట్ చేయడం జరిగింది. తప్పకుండా దీన్ని గౌరవ కలెక్టర్ గారి దృష్టికి, అలాగే రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని మళ్ళీ రెనోవేట్ చేసి మీది అందుబాటులోకి తీసుకొస్తాం. అలాగే పక్కన ఉన్న టెన్నిస్ కోర్టును కూడా బాగు చేసి దీన్ని కూడా అందుబాటులోకి తీసుకొస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.